హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఇదైతే ఈ సోమవారం కాదండి, లాస్ట్ సోమవారం వీడియో ఇప్పుడైతే చూపిస్తున్నా. మేమైతే మా చేను కాడైతే వనభోజనాలు అయితే చేసాము. అది ఎలా చేయాలి, ఎక్కడ చేయాలి అన్నదైతే తెలుసుకుందాం రండి. ప్రకృతిలో వనభోజనం చేయటం కార్తీక మాసంలో ముఖ్యమైన ఒక ఘట్టం. కార్తీక మాసంలో వనభోజనం ఆచరించడం ఆధ్యాత్మిక సామాజిక భావనలను కూడా పెంచుతుంది. ముక్తికే కాదు సమైక్యతకు, చక్కని ఆరోగ్యానికి దోహదపడుతాయి. పర్యావరణ పరిరక్షణకు తోడ్పడుతాయి. ముక్తికే కాదు సమైక్యతకు, చక్కని ఆరోగ్యానికి ఇలా చేయడం వలన ఆయా వృక్షాల మీదుగా వచ్చే గాలిలో ముఖ్యంగా ఉసిరి చెట్టు నుంచి వచ్చే గాలి స శరీరానికి ఎంతో ఉపయోగమని ఆయుర్వేద వైద్య విధానాలలో కూడా చెప్తున్నారు. ఈ ఉసిరి చెట్టుని ధాత్రి వృక్షం, అమలక వృక్షం అని కూడా అంటారు. అందుకే ఈ వనభోజనానికి ధాత్రి భోజనం అని కూడా పేరు కూడా వచ్చింది. ధాత్రి వృక్షాల నీడన అరటి ఆకుల్లో కానీ పనస ఆకుల్లో కానీ పలు వృక్షాల జాతులు జాతులు ఉన్న వనంలో ప్ర ప్రధానంగా ఉసిరి చెట్టు కింద భక్తితో భుజిస్తే అశ్వమేధ యాగం ఫలం సిద్ధిస్తుందని వేద పురాణాలు చెప్తున్నాయి. కార్తీక మాసంలో అష్టమి రోజున కానీ ఈ వనభోజనాలు చేస్తే చాలా మంచిది. అలా అలా కుదరని పక్షంలో సోమవారం, కార్తీక సోమవారం చేసినా చాలా మంచిది. ఇంకా అది ఆ రోజు కుదరకపోతే కార్తీక మాసంలో ఏ రోజైనా వనభోజనాలు చేయొచ్చు. మా మేమైతే మేమైతే ఎప్పుడు కూడా కార్తీక మాసంలో ప్రతి సోమవారంలోనే చేస్తామండి. సోమవారం ఏదో ఒక వారం అయితే మేమైతే ఈసారి అయితే రెండో సోమవారం అయితే చేస్తాము. మేము ఎలా చేస్తాము అని అయితే చెప్తాను చూడండి. మేము అన్నీ కూడా ఇంటి నుంచినే అన్నీ కూడా తెచ్చి చేను దగ్గరే అన్నీ చేసుకుంటామండి. అన్ని వంట అంతా కూడా మేము చేను కాడే చేస్తాము. ఇప్పుడైతే వంటలన్నీ కూడా చేసాము. వంటలన్నీ చేసి ఇట్లా అందరూ కూడా పూజ అయితే చేస్తున్నామండి. వంటలు ఏమేమి చేసామంటే పాయసము, పులిహోర, పెసరపప్పు, ఉర్లగడ్డ తాలింపు, క్యారెట్, బీన్స్, అప్పలం, బోండా ఇన్ని వంటలు చేసామండి. మేము కూడా చేను దగ్గరే చేస్తాము. ప్రకృతిలో ఇలా పచ్చని పొలాల మధ్యన చేస్తూ ఉంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలానే చేస్తారా ఏమైనా అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి, అందరూ కూడా యాక్చువల్గా మా ఇంట్లో అయితే ఫస్ట్ అయితే మగవాళ్ళే చేస్తారండి పూజ అయితే. మేము ఎప్పుడు కూడా ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఫోటో పెట్టి అయితే పూజ చేసుకుంటాము. ఈ పూజ ఈశ్వరుని అయితే పెట్టమండి. ఏమో మా అత్తగారు ఆరు కాలం నుంచి కూడా సుబ్రహ్మణ్య స్వామి ఫోటో పెట్టి ఇలా పూజ చేసి అందరూ కూడా పూజ చేసిన తర్వాత అయితే ఇంకా ఆవుకు కూడా పూజ చేస్తాము. కార్తీక మాసం రోజైతే చేనుల దగ్గర బోర్లు ఉంటాయి కదండి, బోర్లకు కూడా పూజ అయితే చేస్తాము. ఇక్కడ పూజ అయిన తర్వాత ఫస్ట్ బోర్ల దగ్గర చేసి అన్నంకి ఇక్కడ పూజ చేస్తామండి అందరూ కూడా. ఇంకా అందరిది పూజ అయితే కంప్లీట్ అయింది. ఇంకా అందరినీ కూడా ఒక్కొక్కరిని ఇంటి దగ్గర నుంచి పిలుస్తామండి. ఫోన్ చేసి ముందే చెప్పేసి వచ్చినాము. అందరినీ కూడా పిలిచి ఇక్కడే భోజనాలు అయితే పెడతాము. అర్లీ మార్నింగ్ సెవెన్ థర్టీకి అయితే వచ్చాము ఇక్కడికి మేమైతే. ఈవినింగ్ సిక్స్ వరకు అయితే అక్కడే ఉండి భోజనం అంతా చేసి అందరికీ కూడా భోజనాలు వడ్డించిన తర్వాతే ఇంటికైతే వెళ్తాం. వీళ్ళైతే మా అక్క, బావ, మా అత్తగారు, మా మామ అయితే లేటుగా వచ్చారు కాబట్టి ఆయన అయితే ఫోటోలో లేరు. వీళ్ళైతే మా తోడుకోడాలన్నీ. ఈమె మూడో ఆమె, మూడో ఆమె మా మరిది, ఈమె నాలుగో ఆమె మా మరిది, మేమై నేనైతే సెకండ్ అండి. ఇంకా అందరూ కూడా ఇలా ఫోటోలు అయితే లాస్ట్లో ఇంకా అందరూ కూడా ఒక్కొక్క ఫోటో దిగేస్తామనేసి ఫోటోలు అందరూ కూడా దిగేసాము. చాలా బాగుంటుందండి. వీళ్ళిద్దరూ అయితే మా తోడుకోడలు వల్ల పిన్ని బాబాయి. అనుకోకుండా వచ్చిన అతిథులండి వాళ్ళైతే. చాలా హ్యాపీగా అయింది వాళ్ళు వచ్చేసరికి నాకైతే. అందరూ కూడా సంతోషపడ్డాము. చూడండి, మేము నలుగురు తోడుకోడళ్ళము, మా ఆయన వాళ్ళు నలుగురు మంది, మేము తోడుకోడళ్ళు నలుగురు. మళ్ళీ మేము ఎలా ఉన్నాము అందరూ ఒకే శారీస్లో కామెంట్ చేయండి. ఇలా అందరూ కూడా ఇంక అందరూ పూజ చేసి అందరూ కూడా ఒక్క పొద్దే ఉంటామండి మేమైతే. ఇలా చేను దగ్గర పూజ చేసిన వనభోజనం రోజైతే అందరూ కూడా ఒక్క పొద్దే ఉంటాము. ఇంకా వచ్చిన అతిథులకి అందరికీ అయితే ఫస్ట్ భోజనాలు పెట్టేస్తూ ఉన్నాము. అందరూ కూడా వస్తూ ఉంటారు, ఒక్కొక్కరే వస్తూ ఉంటారు. అన్నీ కూడా చేను దగ్గరే స్టవ్ ఏం ఉపయోగించకుండా కట్టెల పొయ్యి మీదే అన్నీ కూడా చేస్తామండి. అందరూ కూడా చూడండి ఇలా భోంచేస్తున్నారు. ఇంకా ఆడవాళ్ళకైతే అందరికీ కుంకుమ ఇస్తాము. చూడండి, ఇక్కడ కుంకుమ పెట్టుకున్న ఇద్దరు అయితే మా అక్కకి ఈమె వదిన అవుతుందండి. ఇప్పుడు కుంకుమ పెడుతున్న ఆమె అయితే మా అక్కకి వదిన అవుతుంది. ఆ పక్కన్న అక్క అయితే మా తోడుకోడలికి పిన్ని అవుతుంది. ఇలా వాళ్ళ కుంకుమ ఇచ్చేసాము. ఇంకా అందరూ కూడా చూడండి ఇలా వస్తూ ఉన్నారు భోజనాలు పెట్టేసి. మేమైతే ఇలా ఎప్పుడు కూడా ఇలా చేసుకుంటాం. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching.